హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను పంజాబ్ dress top cutting and pant నేను ఆల్రెడీ ముందుగానే కట్ చేసిన, తర్వాత మధ్యలో గుర్తుకొచ్చిందండి. అది ముందు టాప్ తీసుకోవాలి, పంజాబ్ డ్రెస్ టాప్ తీసుకొని దాన్ని వెడల్పు పట్టుకొని దాని వెడల్పు ఆ క్లాత్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వెనుక భాగం ముందు భాగం రెండు కలిసి ఒక దగ్గర వేసుకోవాలి. రెండు రెండు వైపు ఉన్నాయేమో మన సైడ్ ఉండాలి, గల్లలు విడివిడిగా ఫోర్ ఉన్నాయేమో అక్కడ సైడ్ ఉండాలి, అవి సంక సైడ్ వస్తాయండి. తర్వాత కొలత డ్రెస్ రివర్స్లో తీసుకొని ఆ క్లాత్ మీద పెట్టుకోవాలి. గల్ల ఎంత ఉన్నాయో అంతవరకు గీసుకోవాలి. ఈ గల్లల దగ్గర టూ ఇంచెస్ మార్క్ వేసుకోవాలి. తర్వాత స్కేల్తో దానికి సమానంగా గీసుకోవాలి. చూడండి, ఇందులో నేను టేప్ వాడను, నేను స్కేలే ఇంకా డైరెక్ట్ అయిపోతుందని గీసుకోవడానికి ఈజీ ఉంటుంది. మళ్ళీ టేపు ఇది స్కేల్ ఎందుకని నేను ఇలానే స్కేలే వాడతానండి. ఇప్పటి నుండి కాదు, టెన్ ఇయర్స్ నుండి ఒక స్కేల్ పోయింది, ఇది రెండో స్కేల్. ఇలా గీసుకొని సంకల్ సైడు ఒక ఇంచు పెట్టుకోవాలి రౌండ్కి. చూడండి, ఒక ఇంచు పెట్టుకొని ఇట్లా రౌండ్గా గీసుకోవాలి. ఇలా రౌండ్గా వస్తుంది సంక. ఇక్కడ హాఫ్ ఇంచు గల్లకి, నాకు ఇది అలవాటు అయిపోయింది, అందుకని నేను మామూలుగా పెట్టేసుకొని రౌండ్గా గీసేసుకున్నాను. తర్వాత సేమ్ ఈ కొలత డ్రెస్ ఎలా ఉందంటే కొంచెం మాత్రమే ఉంది, వెనకకు ముందుకు తేడా ఒక ఇంచు ఇంచు కూడా లేదు, అంత తక్కువ ఉంది. అందుకని దాన్ని ఇట్లా తీసేసుకొని మళ్ళీ వెనక భాగం సేమ్గా రౌండ్గా తీసుకున్నా, ఎందుకంటే దానికి వర్క్ వచ్చింది, అందుకని ముందుకు రౌండే వెనకకి రౌండే. డిజైన్ ఉంటే డిజైన్గా కట్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. రౌండ్గా వస్తుంది ఇలా అయితే. దేని దానికే పట్టుకోవాలి, రెండు ఒకేసారి కట్ చేయకూడదు. పైది పైకి కింది కిందకి, కిందది మీదకి.
కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ పక్కన పెట్టేసుకొని డ్రెస్ క్లాత్ ఉంటుంది కదా, దానిపైన ఈ లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ ముందు భాగం. అది ముందు భాగం వరకు ఉందని నేను అలానే ఉంచుకున్నాను. దానిపైన పెట్టి కుట్టేసుకొని తర్వాత కట్ చేసుకోవచ్చండి. ఇది వెనుక భాగం అండి, ఇది తక్కువ ఉంది. సైడ్కి వచ్చిన క్లాత్ ఇలా కిందికి వేసుకుంటే సరిపోతుంది. హైట్ తక్కువ ఉందండి, దాంట్లోనే సైడ్కి వెళ్తుంది కదా, ఆ క్లాత్లోనే హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. ఇది ముస్లిం వాళ్ళది, వాళ్ళు ఇంకా హ్యాండ్స్ అతుకులు అట్లా ఉన్నా కానీ కుట్టేసుకుంటారు. ఇది ఇది కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పాయింట్ చూడండి, పాయింట్ నాలుగు మడతలు వేసుకొని పాయింట్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలి. అది ఎలా ఉందో అలా గీసుకొని మిగతా సరిపోతుందండి. ఎక్స్ట్రా క్లాత్ పైకి దిగి ఉంటుంది కదా, దానికి వేసుకోవచ్చు. దీనికైతే సరిపోతుంది పైకి కూడా. చూడండి, ఆ పైన మిగతాది బొడ్డు పట్టికి మిగతా దానికి మలుపుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.